నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై నిరసన తెలుపుతూ మండలంలోని క్రైస్తవ సోదరులు ఆర్ఎన్బి బంగ్లా వద్ద నుంచి బజార్ సెంట్రల్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం బజార్ సెంటర్లో మానవహారం చేపట్టి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు మాట్లాడుతూ క్రైస్తవులు కూడా భారతదేశ పౌరులని, క్రైస్తవ్యం అంటే మత మార్పిడి కాదన్నారు. భారతదేశంలో సువార్త ప్రకటించే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉందని తెలిపారు. పగడాల ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో 32 చర్చిల నాయకులు మరియు పాస్టర్లు పాల్గొన్నారు.
కి మేము నిరసన తెలియజేస్తూ మాకు కావాల్సిన అందరూ సంఘీభావంగా మాకు కావాల్సిన న్యాయం చేకూర్చాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటూ మేము ఈ యొక్క శాంతియుత ర్యాలీని విరమిస్తున్నాం.
రోజులుగా తెలంగాణ రాష్ట్రంలోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను ఒక ప్రముఖుడైనటువంటి సువార్థికుడు, దేవుని సత్యాన్ని గురించి తెలియజేసేటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారిని, ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయడం జరిగింది. దానిని బట్టి మేమందరం సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. మేము ఎంత అడిగినప్పటికీ, ప్రభుత్వాన్ని ఎంత డిమాండ్ చేస్తున్నప్పటికీ మాకు న్యాయం చేకూర్చమని మాత్రమే అడుగుతూ ఉన్నాం. ఆయన మరణం పైన మాకు ఖచ్చితమైనటువంటి నిజాలను తెలియచేయాలని ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నాయి, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఒక సత్యాన్ని బోధిస్తే మరణించాలనా, ఒక నిజాన్ని తెలియజేస్తే మరణించాలనా? ఈ విధంగా మేమందరం కూడా భారతీయ పౌరులం, భారత జాతి గర్వించదగినటువంటి బిడ్డలం. క్రైస్తత్వం అంటే మత మార్పిడి కాదు అన్నటువంటి సత్యాన్ని తెలియజేసినటువంటి ప్రవీణ్ పగడాల గారిని గురించి మేము సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. కనుక మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ప్రభుత్వాన్ని నిజాలు తేల్చి తగినటువంటి వారికి శిక్ష విధించాలనేటువంటి ఉద్దేశంతో మేము సంఘీభావాన్ని తెలియజేస్తూ శాంతియుతంగా ఈ ర్యాలీని మేము విరమింపజేసుకుంటున్నాం.